డిసెంబర్లో ఈ రాసులకు ఊహించని మార్పులు. అదృష్టం దాడి చేస్తుందా? సమస్యలేంటి? మీ రాశి చూడండి. డిసెంబర్ ఈ నెల సాధారణం కాదు మిత్రులారా. ఈ నెలలో కొందరి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. అదృష్టం తలుపు తడుతుంది. కాని కొన్ని రాసులకు సమస్యలు వెంటాడతాయి. నమ్మకం, ఆరోగ్యం, డబ్బు మూడూ కదిలిపోతాయి. మీ రాశి ఏది? ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు లక్ష్మీనరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీనరసింహాయ నమః అని కామెంట్ చెయ్యండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా 100%. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వరగారిని సంప్రదించండి. Phone number 7337226830. మేషరాశి. డిసెంబర్ మీకు కర్మ పరీక్షా నెల. అనవసర గొడవలు, మాటల వల్ల నష్టం వచ్చే అవకాశం. సలహా: ఈ నెల మీరు నిశ్శబ్దమే మీ ఆయుధం. అతిగా మాట్లాడితే ప్రమాదం. శనివారం నాడు నల్ల నువ్వులు దానం చెయ్యండి. నెల చివరికి శుభవార్త. వృషభరాశి. ఈ నెల మీకు ధనలాభ సంకేతాలు. కానీ అజాగ్రత్త వల్ల చేతికి వచ్చిన డబ్బు చేతుల నుంచి జారిపోతుంది. సలహా: మంగళవారం లక్ష్మీదీపం వెలిగించండి. డిసెంబర్ రెండో వారం నుంచి కెరియర్ గ్రోత్. మిథునరాశి. ఈ నెల మీకు మైండ్ గేమ్. నమ్మిన వాళ్లే నిన్ను మోసం చేసే ప్రమాదం. కానీ వ్యాపారం, ఉద్యోగంలో కొత్త అవకాశాలు తలుపు తడతాయి. సలహా: బుధవారం గణపతి స్తోత్రం చదవండి. ఈ వీడియో మీ రాశి నిజమైందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీ రాశి పేరు రాయండి. మీ జీవితానికి ఏ రాశి మైండ్ బ్లోయింగ్ అనిపించిందో చెప్పండి.